హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరు సంతోషంతో, చూసా వైశిక, మన ప్లాన్ వర్కౌట్ అయింది, సెంటిమెంట్తో అందరినీ లొంగ తీసుకున్నాం. పాపం మా అత్తయ్య ఏమో జ్యోతిషులు అన్న విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మనం ఏదో ఒకటి రాయియ్యాలి, లేకపోతే గంగ ఇంటికి కోడలుగా వస్తే మనకి ప్రాబ్లం కదా. ఏంటి శిఖ, ఏం మాట్లాడుతున్నావు? అంతకు ముందేమో ఈ ఇంటికి కోడలుగా రావాలని నువ్వే చెప్పావు, మరి ఇప్పుడేంటి శిఖ ఎలా మాట్లాడుతున్నావు? ఈ ఇంటికి కోడలుగా రాకూడదు, ఇంటికి కోడలుగా వస్తే అన్ని అనర్థాలు జరుగుతాయని ఆ జ్యోతిష్యంతో చెప్పావు కదా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? అయ్యో బ్రో, కాస్త ఆలోచించు. ఆ గంగ ఈ ఇంటికి కోడలిగా రావాలి. ఎందుకో తెలుసా? జ్యోతిష్యంతో ఎందుకు అలా మాట్లాడిపించానో ఒక్కసారి ఆలోచించు. ఏమో ఇషిక, నాకు అర్థం కావట్లేదు. ప్లాన్ ప్రకారం గంగ ఈ ఇంటికి రావాలి. గంగ ఈ ఇంటికి కోడలుగా వస్తే ఎన్నో అనార్థాలు జరుగుతున్నాయి, అపశకనాలు జరుగుతున్నాయని శకుంతలత్తయ్య లేనిపోనివి సృష్టించుకొని ఇక గంగను వేధిస్తూ ఉంటుంది. ఆ తర్వాత గంగ అవమానాలను తట్టుకోలేక ఇక తనకు తనే సూసైడ్ చేసుకుంటుంది. ఇక గంగ చనిపోతే ఈ కుటుంబం కారణం వల్లే గంగ చనిపోయిందని మనం సోషల్ మీడియాలో చెప్పేద్దాం. ఆ తర్వాత ఇంటి పరువు కూడా పోతుంది. ఇక ఇంట్లో వాళ్ళు ఏం చేయలేక పరువు పోయిందన్న బాధతో చనిపోతారు. మనకు మట్టంటకుండా ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేశాను బ్రో? సూపర్ ఇషిక, అసలు నీ బ్రెయిన్ అంటే బ్రెయిను. గంగని ఇంటికి కోడలుగా రప్పించడం ఏంటి, స్వామీజీ ద్వారా గంగ ఇంటికి వస్తే ఎన్నో అపార్థాలు వస్తాయని చెప్పడం ఏంటి? నీ తెలివితేటలకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి నిషిక. సరే బ్రో, ఇప్పుడు శకుంతల అత్తయ్య మనసులో కాస్త విత్తనపు బీజాన్ని నాటాలి అంతే కదా. అత్తయ్య కూడా గంగ అంటే విషపూరితమైన కోపం వస్తుంది. ఓకే ఇషిక, ఇక నా ప్లాన్లో నేనుంటాను. అత్తయ్య గారు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు వీరు, ఆ గంగ గురించి ఆలోచిస్తున్నాను. అయినా గంగ ఇంటికి కోడలుగా ఎలా వస్తుంది? అయినా దాన్ని ఇంట్లోకి రాణిస్తానని ఎలా అనుకున్నారు? గంగ అంటేనే ఇష్టం ఉండదు, అలాంటి దాన్ని ఇంట్లోకి రానివ్వడమా? అది విషపూరిత నాగు, దాన్ని అంత తేలిగ్గా నమ్మకూడదు, అసలే అబద్ధాల కోరిది. అవునత్తయ్య, మీరు చెప్పేది నిజమే. గంగను అంత తేలిగ్గా నమ్మకూడదు, తన మాయ మాటలతో వలలో వేసుకుంటుంది. మీరు అయిన గంగ ఇంటికి కోడలుగా ఎలా వస్తుందో నేను కూడా చూస్తాను. నా ప్రమేయం లేకుండా ముమ్మాటికి గంగ ఇంటికి కోడలుగా రాదు అనుకుంటూ శకుంతల వెళ్ళిపోగానే ఇక వీరేంద్ర ఇషిక నవ్వుతూ, అయ్యో అత్తయ్య, మీకు పిచ్చి పట్టినట్టే ఉంది. మీ మాటలతోనే గంగని ఇంటికి రానివ్వద్దని చెప్తున్నాం. మేం కూడా ప్లాన్తో గంగని ఇంటికి కోడలుగా రావాలని చేస్తున్నాం.
ఇది ఇలా ఉండగా గంగ నడుచుకుంటూ వెళ్తుంటే ఇంతలో మ్యాటిన్ని చూసి, ఇదేంటి ఇతను రుద్రసార్తో ఫైటింగ్ చేశాడు కదా, మరి ఇక్కడ నడుస్తున్నాడేంటి? వీణ్ణి పట్టుకొని రుద్రసారికి అన్ని విషయాలు చెప్పాలి, అప్పుడే కదా వీరు సార్ ఎలాంటి వాడో తెలుస్తుంది అనుకుంటూ గంగ మ్యాటిన్ దగ్గరికి వచ్చి, నువ్వే కదా మా సార్తో ఫైటింగ్ చేసింది, నిజం చెప్పు, మా రుద్ర సార్ ఓడిపోవడానికి కారణమేంటి? నువ్వే కదా భాను సార్ని చంపింది ఎవరో నాకు తెలుసని చెప్పావు కదా, అందుకే కదా మా రుద్ర సార్ ఓడిపోవాలనుకున్నాడు. ఇక మ్యాటిన్ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ పిల్లకి ఎలా తెలిసింది? అమ్మో, ఈ అమ్మాయి నుంచి తప్పించుకోవాలి, లేకపోతే నాకే ప్రాణగండం ఉంది అనుకుంటూ మ్యాటిన్ తప్పించుకుంటుండగా ఇంతలో గంగ చూసి కోపంతో, రే నా నుంచి ఎలా తప్పించుకుపోతావురా, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనురా, నా రుద్రసారికి అన్యాయం చేయాలని చూస్తావారా అనుకుంటూ గంగ మ్యాట్రిన్ దగ్గరికి వస్తుంటే ఇక మ్యాట్రిన్ టెన్షన్ పడుతూ పార్వతికి ఫోన్ చేసి, హలో మేడం, ఇప్పుడు నేను ఆపదలో ఉన్నాను, ఒక అమ్మాయి నన్ను వెంబడిస్తుంది, చాలా టెన్షన్గా ఉన్నాను. ఇక పార్వతి టెన్షన్ పడుతూ, మ్యాట్రిన్ నువ్వేం టెన్షన్ పడకు, నేను రౌడీలను పంపిస్తాను, ఆ అమ్మాయి నిన్ను ఫాలో అవుతుందంటే నాకు తెలుసు గంగే, గంగా నా చేతికి చిక్కుకున్నావే, ఆ రుద్ర ఓడిపోవాలని మ్యాట్రిన్ని పంపిస్తే నువ్వు నాతో ఆడుకుంటావానే, ఇప్పుడు చూడు నా రౌడీలను పెట్టించి నిన్ను పనికి రాకుండా చేయమని చెప్తాను అనుకుంటూ పార్వతి రౌడీలకు ఫోన్ చేసి ఇక జరిగిన విషయం చెప్పగానే రౌడీలు ఇక గంగను కిడ్నాప్ చేసి, ఏంటే అతన్ని వెంబడిస్తున్నావేంటే, ఇక నువ్వు నా చేతికి చిక్కావే, నీతో మాకు పండుగ జరగబోతుంది, ఇక నిన్ను అనుభవించాలనుందే అనుకుంటూ రౌడీలు ఇక గంగ దగ్గరికి వస్తుంటే గంగ టెన్షన్ పడుతూ ఇప్పుడు వీళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి అని అంటుండగా ఇదంతా పార్వతి చూసి, గంగా ఈరోజు నీ జీవితం కుక్కలు విసిరిన నీ బతికే, ఇక జీవితాంతం నువ్వు కుమిలి కుమిలి ఏడవాలని, అప్పుడే కదనే నా పగ ప్రతీకారం చల్లారేది. ఈ పార్వతితోనే పెట్టుకుంటావని, ఈ పార్వతి అంటే ఏమనుకున్నావే, పెద్ద చాంపియన్షిప్, నాతో పోటీ పడే సాహసం దమ్ము ఎవరికి లేదు, అలాంటిది నువ్వు నాపై ఎగబడ్డావు కదనే, అందుకే భరించలేకపోయానే రౌడీలను పెట్టించాను అనుకుంటూ పార్వతి సంతోషపడుతుండగా ఇంతలో రుద్ర వచ్చి, నిన్ను కాపాడటానికి ప్రతిసారి రాలేను కదా, అందుకే కొన్ని ట్రిప్స్ చెప్తాను, నువ్వు కూడా ఫాలో అయిపో. ఇంతలో పార్వతి చూసి, ఈ రుద్రగాడంటే కరెక్ట్ టైంకి వచ్చాడు అంటే దీన్ని కాపాడడానికి వచ్చాడా, అయినా దీన్ని రౌడీలు కిడ్నాప్ చేసిన విషయం ఈ రుద్రగాడికి ఎలా తెలిసింది? రుద్రగాడు అకాడమిక్లో ఉండాలి కదా, మరి ఇంత తొందరగా ఇక్కడికి ఎలా వచ్చాడు? ఇలా అనుకుంటుండగా రుద్ర ఫైటింగ్ చేస్తుంటే ఇదంతా పార్వతి చూసి భరించలేక అయిపోయింది, ఇక రౌడీలు కూడా రుద్ర చేతిలో అవుట్ అవుతారు. గంగా నా చేతి నుంచి ఇప్పుడు తప్పించుకున్నావే, మళ్ళీ తప్పించుకోకుండా నేను చూసుకుంటాను. గంగా నేను ఇప్పుడు చెప్పేదంతా బేసిక్, ఇప్పుడు నేను వీడితో ఎలా ఫైటింగ్ చేస్తున్నానో నువ్వు కూడా అదే విధంగా ఫైట్ చేయి.
అలాగే సారు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక రుద్ర రౌడీలతో ఫైట్ చేస్తుంటే ఇదంతా గంగ చూసి, రౌడీలతో ఫైట్ చేయడం చూసి రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, గంగకు బాక్సింగ్ రాదు కదా, బాక్సింగ్ వచ్చినట్టే ఫైటింగ్ చేస్తుంది. ఏమైంది సారు, ఏం ఆలోచిస్తున్నారు? అంటే నేను కరెక్ట్గా బాక్సింగ్ చేయట్లేదా? ఏం లేదు గంగా, నువ్వేం నేర్చుకోకున్నా కూడా బాక్సింగ్ చాలా బాగొస్తుంది. అలాగే సారు, అదిగోండి ఇంకో రౌడీ వస్తున్నారు, తొందరగా ఫైటింగ్ చేయండి సారు. చూడు గంగా, ప్రతిసారి భయపడకూడదు, నువ్వు కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఇప్పుడంటే నేనున్నాను కాబట్టి నీకు సహాయం చేశాను, అదే తర్వాత నేను లేనప్పుడు నీకు నువ్వే సహాయం చేసుకోవాలి కదా. నువ్వే ధైర్యంతో రౌడీలను చిత్త కొట్టే బలం ఉండాలి. అప్పుడే నీ జోలికి రావాలన్నా ఎవరికి దమ్ముండదు, భయపడిపోతారు. సారు, మీరు చెప్తుంటే అదేదో అంటారు కదా, కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ వస్తుంది సారు. మీరు చెప్పినట్టుగా ఇక నుంచి ధైర్యంగా ఎదుర్కొంటాను. సరే గంగా, ఎవరి మీద ఆధారపడద్దు, నీ కాళ్ళ మీద నువ్వు బ్రతకాలి, అప్పుడే సమాజంలో ముందడుగేస్తావు. అలాగే సారు, మీరు చెప్పినట్టుగానే అన్నీ పాటిస్తాను. సరే గంగా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా. అవును సారు, ఈ రౌడీలు నన్ను చంపాలని చూశారు, మరి వీళ్ళని పట్టుకొని ఆరా తీయొచ్చు కదా, వీళ్ళ బాస్ ఎవరు తెలుసుకోవచ్చు కదా సారు. గంగా, వీడి వెనుక ఎవరున్నారో వీళ్ళ బాస్ ఏంటో తప్పకుండా నేను తెలుసుకుంటాను. ఆ సారు, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మ్యాట్రిన్ని నేను ఇంతకు ముందు చూశాను. నిజం చెప్పు, మా సార్ని ఎందుకు ఓడించావని అడిగితే ఎవరికో ఫోన్ చేస్తే రౌడీలు వచ్చారు సారు. ఆ తర్వాత నన్ను మానభంగం చేయాలని చూశారు, చివరికి నన్ను కాపాడడానికి మీరు వచ్చారు సారు. సరే గంగా, అన్ని విషయాలు తెలుసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండాలంటే తప్పకుండా నువ్వు బాక్సింగ్ నేర్చుకోవాలి. మరి నా దగ్గర బాక్సింగ్ నేర్చుకుంటావా గంగా? ఏంటి సారు, నాను బాక్సింగ్ నేర్చుకోవడమా? తప్పకుండా బాక్సింగ్ నేర్చుకుంటాను సారు. సరే గంగా, రేపు అకాడమీకి రా. ఇలా ఉండగా ఇక పార్వతి కోపంతో, చా, గంగ నా నుంచి మిస్ అయింది, దాని జీవితం మీద దెబ్బ కొట్టాలని చూశాను, కానీ చివరికి ఈ రుద్ర వచ్చాడు, నా ప్లాన్ని మొత్తం ఫ్లాప్ చేశాడు. గంగా, నాతోనే పెట్టుకున్నావు కదా, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనే. నిన్ను చూసినప్పుడల్లా నా రక్తం మరిగిపోతుంది. నీ పొగరెక్కిన మాటల వల్ల నిన్ను చంపాలనుందే, నా చేతికి చిక్కిన వెంటనే నిన్ను చంపేస్తానే అనుకుంటుండగా పార్వతి వాళ్ళ నచ్చి, ఏంటి పారు, ప్రతిసారి కోపంగా ఉండడమేనా? అయినా ఆ అమ్మాయి గురించి మర్చిపో అని ఎన్నిసార్లు చెప్పాలి? నీ కెరీర్ గురించి, నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. లేదన్నయ్య, దానివల్ల నా కెరీర్ గురించి ఆలోచించలేకపోతున్నాను. దాన్ని చంపితే గానీ నేను మనశ్శాంతిగా ఉండనన్నయ్య. నువ్వేం చేస్తావో తెలీదు, ఆ గంగను చంపాలన్నయ్య. అప్పుడే నా కెరీర్ గురించి, నా భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తాను. సరే పారు, నువ్వు చెప్పినట్టు చేస్తాను, కానీ కాస్త టైం పడుతుంది, ఓపికగా ఉండాలి కదా.
ఓపికతోనే అన్ని పనులు అవుతాయి. నా మాట విని నీ కెరీర్ గురించి ఆలోచించు. అలాగే అన్నయ్య, నువ్వు నాకు మాట ఇచ్చావు కాబట్టి, నా మాటను నెరవేరుస్తావు కాబట్టి ఇక నా కెరీర్ గురించి ఆలోచిస్తాను. మరి రుద్ర కూడా అకాడమిక్ పెట్టాడంట కదా, మరి రుద్ర రణరంగంలోకి దిగాడు. మరి నీ పరిస్థితి ఏంటి పారు? ఏమో అన్నయ్య, వాణ్ణి ప్రేమించి నా వలలో వేసుకున్నాను. ఆ తర్వాత వాణ్ణి మోసం చేస్తే వాడు కెరీర్కి దూరంగా ఉంటాడనుకున్నాను. కానీ చివరికి మళ్ళీ వాడు అకాడమిక్ పెట్టాడు. నా అకాడమిక్కి దెబ్బతింటుందేమోనని భయంగా ఉంది. మళ్ళీ వాడి జీవితాన్ని నాశనం చేయాలంటే పారు, వాణ్ణి మళ్ళీ ప్రేమించు, మళ్ళీ వాడి జీవితంతో ఆడుకో. ఇక వాడు బాక్సింగ్ మొహానే చూడడు. అవునా అన్నయ్య, వాడు బాక్సింగ్లోకి రాకూడదంటే మళ్ళీ నేను ఆ రుద్రగాన్ని ప్రేమించాలి. సరే అన్నయ్య, తప్పకుండా చేస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.